హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 23వ తేదీ 6వ నెల 2025 అండి. మరి ఈ రోజు అనంతపూర్ మార్కెట్ అయితే ముందు వారంతో పోలిస్తే చాలా ఎక్కువ అయితే కాయలేం పెరగలేదు. కొద్దిగా మామూలు నిన్న వారం లాగా అయితే రావడం జరిగిందండి. మరి ఈ రోజు కేవలం అనంతపూర్ మార్కెట్కి అయితే కేవలం 400 టన్నులు మాత్రమే చీనికాయలు అయితే రావడం జరిగింది. అందులో కూడా సీజన్ కాయలు మరియు కేరంగలు కూడా రెండు కూడా కలిపి అయితే రావడం జరిగిందండి. అన్నీ కూడా 400 టన్నులు మాత్రమే రావడం జరిగింది. మరి ఈరోజు సీజన్ కాయలు వచ్చేసి కొద్దిగా తక్కువ క్వాలిటీ ఉంటే 10, 11 నుంచి మొదలై క్వాలిటీ ఉన్న కాయలు అయితే 16, 18 దాకా అయితే వెళ్ళడం జరిగిందండి. మరి పచ్చకాయలు అంటే గైరంగల కాయలు అయితే 17, 18 నుంచి అయితే మొదలయ్యాయి. క్వాలిటీని బట్టి అయితే వెళ్ళడం జరిగింది. 17, 18 నుంచి మొదలై 22, 23, 24 దాకా అయితే ఎక్కువగా లాట్లకైతే అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపూర్ మార్కెట్ అంటే 27,000 రూపాయలు అండి. సూపర్ టాప్ ఈరోజు అనంతపురం మార్కెట్లో 27,000 రూపాయలు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఈరోజు.